అందరికీ నమస్కారం అండి. Ma Athamma Mata స్వాగతం. ఈరోజు అటుకులతో స్పాంజ్ దోశ చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇవిగోండి అటుకులు గ్లాస్తో తీసుకున్నాను. గ్లాస్ కొంచెం వెలుతుగా తీసుకోవాలండి అటుకులు. లావు అటుకులైనా పర్వాలేదు, సన్న అటుకులైనా పర్వాలేదండి. ముందుగా ఇవి ఒకసారి రెండు సార్లు కడుక్కోవాలి. అటుకులు శుభ్రం కడిగేసాను కదండి. ఇప్పుడు కొంచెం గ్లాసు గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఒక అర గ్లాసు పెరుగు వేసుకోవాలండి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వేసిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకుని బాగా కలిసేలా కలుపుకుని పది నిమిషాల్లో పక్కన పెట్టు. వేగేలోపు ఉల్లి చట్నీ చేస్తున్నానండి. పచ్చిమిర్చి వేసుకోవాలి, తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి, తర్వాత కొంచెం పచ్చి జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఎల్లుల్లిపాయలు వేసుకోవాలండి. కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలి. దీంట్లో చింతపండు వేయట్లేదండి. చింతపండు బదులు మాగాయ పచ్చడి వేస్తున్నానండి. మాగాయ ఎండు బద్దలు ఎండబెట్టుకున్నామంటే అవి వేసుకోవచ్చు, లేకపోతే మాగాయ పచ్చడి వేస్తున్నాను నేను. టూ స్పూన్స్ మాగాయ పచ్చడి వేస్తున్నాను. వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ డిఫరెంట్గా ఉంది, చాలా టేస్టీగా ఉందండి. మాగాయ పచ్చడిలా లేదు, ఉల్లి ఉల్లి చట్నీలా ఉంది. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి ఇందులోను. కొత్తిమీర లేదు అందుకే వేయలేదు. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నది ఉంది కదండి, ఈ తాలింపులో వేసేసుకోవాలండి చట్నీ. అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కదండి, చాలా తొందరగా అయిపోద్ది ఇది చేసుకుంటే. చాలా డిఫరెంట్గా ఉంది చట్నీ కూడా. నిమిషాలు అయినాయండి. అటుకులు మెత్తగా నానినాయి. ఇదిగోండి నాని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీలో వేసుకుని. ఇదిగోండి పిండి కొంచెం వాటర్ వేసుకుని దోశల పిండిలా కలుపుకోవాలండి. ఇదిగోండి పిండి ఇలా వచ్చింది.
ఇప్పుడు కొంచెం అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కదండి, దాని గురించి కొంచెం సోడా అండి, కొంచెం సోడా వేసుకుని రెండు చుక్కలు నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ రసం పిండుకుంటే పిండి ఉబ్బుతుందండి, ఉబ్బుతుందండి ఇలాగా. లేకపోతే ఈనో ప్యాకెట్ ఉంటే ఈనో ప్యాకెట్ వేసుకోవచ్చు. అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కదండి, అందుచేత అండి సోడా వేసాం కదండి. ఇవన్నీ ఇలా వస్తుంది. బాగా కలుపుకోవాలండి ఇప్పుడు పిండిని. ఇలా రావాలి పిండి దోశల పిండిలాగా. ఇవ్వండి, ముందు దోశ రాదు కాబట్టి కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఒక గరిటె, ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వేసుకుని స్లో ఫ్లేమ్ మీద ఇలా మూత పెట్టేసి ఉంచేయాలండి ఇలా. ఇదిగోండి పైన చూడండి చిల్లులు వచ్చి ఎంత బాగా వచ్చిందో. తిరగే అక్కర్లేదండి. ఇదిగోండి ఆయిల్ కూడా అక్కర్లేదు. దోశ రెడీ అయిపోయింది. టిఫిన్లో ఏమి మనం ముందు ప్రిపేర్ చేసుకున్నప్పుడు అప్పటికప్పుడు ఒక పావు గంటలో తయారు చేసుకోవచ్చండి టిఫిను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి చట్నీ, ఉల్లి చట్నీ వేసాను. డిఫరెంట్గా ఉందండి. అదే మనం మాగాయ పచ్చడి వేసి పెడితే తినరు కదండి పిల్లలండి పెద్దవారండి. ఇలా డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉందండి. ఇదిగోండి దోశ కూడా చక్కగా స్పాంజ్ టైప్లో చక్కగా ఉందండి. చక్కగా చిల్లులు వచ్చి చాలా బంద్ దోశ కింద చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి. ఊతప్పంలా ఉందండి దోశ, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.